సూపర్ టేస్టీ ఆకుకూర పప్పు చూపిస్తున్నాను. చుక్కకూర పప్పు మనకు ఆకుకూరలు హెల్త్కి ఎంత మంచిదో చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు కదా. ఇప్పుడైతే పప్పు కడుక్కొని కందిపప్పుతో చేస్తున్నాను. నానబెట్టుకోండి. పెద్ద ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, స్పైసీనెస్. ఎందుకంటే చుక్కకూర పప్పు పులుపు ఉంటుంది కదా. కొంచెం చుక్కకూరను సన్నగా కట్ చేసుకోండి, మరీ సన్నగా కాకుండా మరీ పెద్ద కాకుండా. అలాగే నానబెట్టుకున్న పప్పులో ఈ చుక్కకూర కలుపుకొని ఉప్పు కొంచెం చిటికెడు పసుపు వేసి విజిల్స్ పెట్టుకోవాలి. విజిల్స్ పెట్టుకుంటేనే టేస్ట్ అవ్వదండి, మనం చేసే విధానాన్ని బట్టి కూడా టేస్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు అసలు సిసలైన కథ తాలింపులో ఉంటుంది. పప్పు ఉడికిన తర్వాత రుబ్బుకొని తాలింపు పెట్టుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవి మ్యాండేటరీగా ఎక్కువ వేసుకోండి. పోపు అనేది కంపల్సరీ మాడిపోవాలి, మరీ మాడిపోకుండా కొంచెం మంచిగా మాడాలన్నమాట. ఆ తర్వాత ఎల్లుల్లిపాయలు వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత చాలా వేడి మీద ఉన్నప్పుడే ఈ తాలింపులో పప్పు వేసేయండి. అంతే అండి, సూపర్ టేస్టీ చుక్కకూర పప్పు రెడీ అయిపోతుంది. నేనైతే చపాతీతో తింటున్నాను. సరేగా.